కరువులు ఉన్నాయి, అక్కడక్కడ భూకంపాలు వచ్చిపోతున్నాయి, ప్రేమలు ఉండట్లేదు. అంత్య దినముల్లో అక్రమం విస్తరించడం చేత అనేకులలో ప్రేమ చల్లారును అని చెప్పినట్లుగా ప్రేమలు నశించిపోయాయి. ఐక్యంగా ఉండే కుటుంబాలు లేవు. ఇప్పుడు అన్నీ జరుపుకుంటా పోతున్నాయి. ఇవన్నీ వేటికి సూచనలు అంటే రెండవ రాకడకు సూచనలు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి రెండవ రాకడ వస్తే, నిజముగా క్రీస్తు ఇప్పుడే వస్తే నేను ఏ గుంపులో ఉండబోతున్నా, నేను ఏం చేసే ఆయన కోసం? ఒక సేవకుడు కుటుంబాన్ని వదిలిపెట్టి, బిడ్డలు వదిలిపెట్టి ఎందుకు రేత్రి పగలు అని లేకుండా క్రీస్తు సువార్త కోసం ఎందుకు ప్రయాసపడుతున్నారు వాళ్ళంటే, వాళ్ళకి తెలుసు ఆయన వస్తే మన బ్రతుకు మంచిగా ఉంటే ఆయనతో పాటు మనం ఉంటాం, ఆయన పనిలో మనం ఉంటే, ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేస్తే మనం ఆయనతో కూడా కొనిపోబడతాం, లేకపోతే ఈ భూమి మీదే వదిలివేయబడతామని ఆ సేవకునికి తెలుసు. కాబట్టే అన్నిటికంటే ముఖ్యమైనది నాకు క్రీస్తు పని అని చెప్పి వదిలిపెట్టి వెళ్ళాడు. చివరికి ప్రాణాలు వదిలేశాడు. ఆయన పని ఆయన ముగించుకొని వెళ్ళాడు. కానీ బ్రతికి ఉన్న మన పరిస్థితి ఏంటి? ఒకవేళ నిజముగా క్రీస్తు వస్తే మనం ఏ గుంపులో ఉండబోతున్నాం ఈ రోజున? ఏ విషయంలో ఖాళీగా ఉన్నారు మీరు? కనీసం ప్రార్థన చేసే విషయంలో కూడా ఖాళీగా లేరు మీరు. అధికారుల కోసం ప్రార్థించే తీరు లేదు, మన నాయకుల నిమిత్తం ప్రార్థించే తీరు లేదు, మనకు అసలు అంత టైమే లేదు. మా బిడ్డలను కాపాడాయా, నన్ను కాపాడాయా, నా భర్తను కాపాడాయా చాలు, ఇంకా లోకంలో ఏం జరిగినా మనకు అవసరం లేదు. ఇది కాదు క్రీస్తు నీకు నేర్పింది. అవసరమైతే నీ కుటుంబాన్ని వదిలేసైనా సరే ఆయన సువార్తను ప్రకటించమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎంతో మంది జీవితాలు మనకి మాదిరి. ఇప్పటి వరకు మనం బైబిల్లో ఉన్న వాళ్ళని చూసాం, కానీ నిన్న చనిపోయిన సేవకుని జీవితమే మీకు ఇప్పుడు ఒక మాదిరి. ఆయన చేసిన, ఆయన బ్రతికిన తీరు కానీ, ఆయన క్రీస్తు ప్రేమను ఎలాగో క్రియల్లో చూపించే తీరు కానీ, ఆయన చేసిన సువార్త సభలు కానీ, ఒక్కడుగానే వచ్చాడు, ఒక్కడుగానే వెళ్ళాడు. కానీ ప్రతి మనిషి చనిపోతాడు, కానీ కొంతమంది మనుషులు మాత్రమే మనసులు హృదయాల్లో నిలిచిపోతారు. అందరూ చనిపోతారు కానీ అందరి గురించి అందరూ చెప్పుకోరు. చస్తే చచ్చాడులే అనుకునే కొంతమంది మనుషులు ఉంటారు. కానీ అసలు ఇలా జరగకుండా ఉంటే బాగుండు, ఎందుకు చనిపోయాడు ఈయన అని ఎంతో మంది ఈనాడు వేదన పడుతున్నారు ఆ పాస్టర్ గారి నిమిత్తం. అటువంటి మరణం పొందే వారంగా మనం ఉండాలి. ఏదో బ్రతికాము, భూమి మీదకి వచ్చాము, చచ్చాము అన్నట్లుగా ఉండకుండా చనిపోతే క్రీస్తును చూడాలి, క్రీస్తుతో పాటు ఉండాలి. లేదా దేవుని రాకడే వస్తే ఆయన ఏర్పరచుకున్న గుంపులో మనం ఉండాలి. అది క్రైస్తవుని లక్షణాల్లో.